రాహుల్ గాంధీని PUTIN తో జరిగిన విందులోకి ఆహ్వానించలేదు. దానికి గల కారణం ఏంటి అని ఆలోచిస్తే, ముందు ఈ పిల్లగాడు అంటే రాహుల్ గాంధీ ఓ తగ్గించుకుపోతున్నాడు, నన్ను పిలవలేదు నన్ను పిలవలేదు పిలవలేదు అని. దీనికి గల కారణం ఏంటంటే, పుతిన్ తెలుసు, ఎవరైనా సరే ఎంత శత్రుత్వం ఉన్నా సరే దేశాన్ని గురించి ప్రతిపక్షాన్ని గురించి పార్లమెంట్లో దేశంలో జరిగే బహిరంగ సభల్లో మాట్లాడతారే కానీ, విదేశాల్లో అక్కడ పార్లమెంటు వాళ్ళని ఆహ్వానించినప్పుడు మా మోడీ గారు అలాంటి వాడు ఇలాంటి వాడు, మా దేశం అయితే చండాలమైంది అని ఎవడు మాట్లాడడు. అలాంటి కారుకూతులు కూసే ఈ యొక్క రాహుల్ గాంధీ ముఖం కూడా చూడటానికి ఇష్టపడలేదు పుతిన్. ఈ సంగతి గ్రహించట్లేదు పాపం వీళ్ళేమో స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. తను మరి తను గ్రహించుకోవాలి, లేకుంటే కనీసం ఖర్గే లాంటి వాడు, అరే నువ్వు చేసే వెధవేషాలు, నువ్వు మాట్లాడే మాటలకి ఎవరు ఇష్టపడరా, ఇది భారతదేశం కాబట్టి మీ నీకు నిన్ను చుట్టం కాకపోయినా సరే మీకు చివరిలో తోక తగిలించేస్తావు గాంధీ గాంధీ, ఆ గాంధీ అని పేరుతో మేము తోడు కొట్టుకొచ్చేయని చెప్పాలి ఇప్పటికైనా సరే. లేకుంటే ఆ పార్టీ రెండు ముక్కలు అవ్వడం ఖాయం. ఖర్గే గారు మీరు వినండి, మీరు పెద్దవాళ్ళు, మీరే కనుక అతనికి చెప్పకపోతే ఆయన ఆయనకి మీరు ద్రోహులు అవుతారు, కాంగ్రెస్ ద్రోహులు అవుతారు. ఎందుకంటే కాంగ్రెస్ విడిపోవటానికి ఇంకా నాశనం అయిపోవటానికి రాహుల్ గాంధీ కారణం అవుతాడు. వాస్తవం తెలియాలి. బయటికి వెళ్ళినప్పుడు ఎలా మర్యాదగా మాట్లాడాలి, ఎంత తీసిన ఒక అయ్యో మనం చూద్దాం జీవితంలో మన భార్య భర్తలు ఉన్నామనుకోండి, భర్త ఎంత దుర్మార్గుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు ఆయన చాలా మంచివాడని చెప్పడం మంచి ధర్మం. దానివల్ల చెప్పే ఆమెకి విలువ పెరుగుతుంది, ఆ భర్తకి విలువ పెరుగుతుంది. అలా కాకుండా భార్య గురించి కూడా మగవాడు లూజ్గా మాట్లాడనుకోండి, పక్కవాడు ఇంకా లూజ్గా మాట్లాడతాడు. మరి ఇలాంటి విషయాలు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మరి పెద్దవాళ్ళు మీరు అన్నీ తెలిసిన వాళ్ళు మీరే చెప్పకపోతే ఎలాగండి? మీ పార్టీ మీద నిజంగా ప్రేమ ఉన్నా సరే, మీ రాహుల్ గాంధీ కానీ గాంధీ గారి కుటుంబమే కానీ మీకు నిజంగా ప్రేమ కనుక ఉంటే చెప్పాలి సార్. లేకుంటే ఆ పార్టీ నాశనం అయిపోతుంది. ఎన్నో పార్టీలు భూస్థాపితం అయ్యాయి. అలాంటి భూస్థాపితాల లిస్టులో కాంగ్రెస్ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కూడా నాశనం అయిపోతుంది. చెప్పండి, ఇప్పటికైనా తన మాట దురద, నోటి దురదని తగ్గించుకుంటే ప్రతి ఒక్కరూ రెస్పెక్ట్ చేస్తారు. అంతేగాని ఓడి చోరీ ఓడి చోరీ ఓడి చోరీ ఏంటది? ప్రజలందరికీ జ్ఞాపకం ఉంది, గల్లీ గల్లీ మే షోర్ హై, రాజీవ్ గాంధీ షోర్ హై చోర్ హై అని. అప్పుడు మీకు తెలియదా బోఫర్స్ కేసులో? అది విడిచిపెట్టేసి ఇప్పుడు మీరు మోడీ గారిని ఓటు చోరే ఓటు చోరే నమ్ముతారు ప్రజలు. సరే, ఏదేమైనా సరే మేము మిమ్మల్ని పిలవకపోవడం వల్ల మీకు నష్టమేం లేదు. ఆ వాళ్ళకి వచ్చింది అంటే అనవసరం కంపు మాటలు మాట్లాడకుండా ఒక చక్కని అవకాశం దొరికింది. సిమిఎన్ రామ్జీ ఇలా కొండ బద్దలు కొట్టే మాటలు మాట్లాడాలంటే మీ గుడి గుడిగంటల టీవీ నేను మాత్రమే చేయగలదు. See you, bye.